Hello నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు గడిచిన 4.5 ఏళ్ళుగా ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లకు సంబంధించిన చాలా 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 చర్చలు చూస్తున్నాం. వాలంటీర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ ధనంతో పార్టీ కార్యకర్తలను పోషిస్తోంది. ఇటువంటి విమర్శల్ని తెలుగుదేశం పార్టీ వాలంటీర్ల గురించి చేస్తూ వచ్చింది. వాలంటీర్ల వ్యవస్థ ప్రమాదంగా మారింది అని చెప్తూ వచ్చింది. వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేస్తూ ఉంటూ చెప్తూ వచ్చింది. తర్వాత వాలంటీర్ల వ్యవస్థను మేము కంటిన్యూ చేస్తూ ఉంటూ చెప్పింది. తర్వాత వాలంటీర్లలో ఉన్న కొంతమంది కథ తేలుస్తామని చెప్పింది. వాలంటీర్లుగా ఉండి పార్టీ కోసం పనిచేస్తున్న వాళ్ళ సంగతి ఏంటో బయట పెడతామని చెప్తుంది. వాలంటీర్లు అందరూ వైసీపీ కార్యకర్తలని మాట్లాడి వాలంటీర్లలో ఉన్న వైసీపీ అనుకూలపైన దృష్టి పెడతాం, పార్టీ కోసం పనిచేసే వాళ్ళపై దృష్టి పెడతాం అనే దాకా వచ్చింది ఇప్పుడు వైసీపీ తెలుగుదేశం పార్టీ. వాలంటీర్ల విషయంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విధానం, సిద్ధాంతం, నిర్ణయం రకరకాలుగా మారుతూ వస్తోంది. తాజాగా ఆంధ్రప్రదేశ్లో వాలంటీర్లు జీతాలు పెంచాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నారు, ఆందోళన చేస్తూ ఉన్నారు, తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. కేవలం 5,000 మాత్రమే ఇస్తున్నారు, కనీసం 18,000 జీతం మాకు ఇవ్వండి అంటూ వాళ్ళు కోరుతూ ఉన్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగులు తమను పరిగణించండి అంటూ కోరుతూ ఉన్నారు. కానీ ప్రభుత్వం వాళ్ళు కేవలం సేవ చేస్తున్నారు, సేవ చేస్తున్నారు కాబట్టి గౌరవ వేతనంగా 5,000 ఇస్తున్నాం అంటూ ప్రభుత్వం చెప్తోంది. సో దాన్ని పెంచబోతుంది, ఇలాంటి వార్తలు కూడా వచ్చాయి. అయితే pawan kalyan గారు వాలంటీర్లను ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలు, వాలంటీర్ల ద్వారా ఆంధ్రప్రదేశ్లో మహిళల ట్రాఫికింగ్ జరుగుతుంది, ఉమెన్ ట్రాఫికింగ్ జరుగుతోంది, మహిళలను అక్రమంగా తరలించేస్తున్నారు, మహిళలకు సంబంధించిన డేటాను తీసుకుంటున్నారు, వాలంటీర్ల ద్వారా సమాచారాన్ని సేకరించి వైసీపీ నేతలు మహిళల్ని అక్రమంగా బయటికి పంపించేస్తున్నారు అనే పెద్ద అలిగేషన్ చేశారు. దానిపైన రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్లు ఆందోళనలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేసినప్పుడు తెలుగుదేశం పార్టీ ఆ ఆందోళనలకు మద్దతు ఇవ్వలేదు. తెలుగుదేశం మీడియా ఆందోళనని తప్పుగా చూపించే ప్రయత్నం చేసింది. అప్పుడు వాలంటీర్ల ఆందోళనలు ప్రభుత్వ అనుకూల మీడియాకి వార్తలయ్యాయి. ఇప్పుడు జీతాలు పెంచమంటూ వాలంటీర్లు చేస్తున్న ఆందోళనలు ప్రభుత్వ అనుకూల మీడియాలో కనపడట్లేదు, ప్రభుత్వ వ్యతిరేక tdp మీడియాలో మాత్రం హైలైట్ అవుతున్నాయి. tdp మీడియా హైలైట్ చేయడం విషయం పక్కన పెడితే తెలుగుదేశం పార్టీ ప్రధానంగా chandrababu naidu గారు చాలా సందర్భాల్లో మాట్లాడిన మాట, వాలంటీర్లను పెట్టారు, ఇంట్లో మగాళ్ళు లేని సమయంలో వచ్చి డోర్లు కొడుతున్నారు, ఇటువంటి వాళ్ళు మనకు అవసరమా తమ్ముళ్ళు, ఇటువంటి వాళ్ళను, ఇటువంటి సంఘ విద్రోహ శక్తులను తీసుకొచ్చి ఊర్లలో పెట్టేశారు, విలేజెస్లో సోషల్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి వీళ్ళ కారణంగా, మహిళలు ఇంట్లో ఉన్న సందర్భంగా వచ్చి బయట వ్యక్తి, పరాయి వ్యక్తులు వచ్చి తలుపులు కొడుతున్నారు, మానభంగాలు చేస్తున్నారు, బెదిరిస్తున్నారు అంటూ బహిరంగ సభల్లో మాట్లాడారు. ఆయన వాలంటీర్లు తలుపులు కొట్టే వాళ్ళగా మాట్లాడారు, వాలంటీర్లను ఒక తప్పుడు వ్యక్తులుగా మాట్లాడారు, వాలంటీర్లు అత్యాచారాలు చేస్తున్నారు అని మాట్లాడారు. There is no if, there is no but. కొంతమంది కొన్ని సందర్భాల్లో అనే ఎక్స్క్యూజ్ కూడా ఎక్కడా తీసుకోకుండా మొత్తం వాలంటీర్లకు ఉద్దేశించి ఆయన మాట్లాడిన మాటలు అవి. తలుపులు కొట్టే వాలంటీర్ల పైన తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ప్రేమ పుట్టుకొచ్చింది.
తలుపులు కొట్టి అత్యాచారాలు చేసి మహిళల్ని అక్రమంగా విదేశాలకు పంపించే వాలంటీర్లపైన తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు ప్రేమ పుట్టుకొచ్చింది. వాలంటీర్ల సంఘ విద్రోహ శక్తులుగా చూసిన తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు వాలంటీర్లకు జీతాలు పెంచకపోతే ఎలా అనే పరిస్థితికి వచ్చింది. ఇటువంటి యూటర్న్లు తెలుగుదేశం పార్టీకి నష్టం చేస్తాయి. వాలంటీర్ల విషయంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన స్టాండ్ ఇప్పటికీ కన్ఫ్యూజన్గానే ఉంది. తెలుగుదేశం అధికారంలోకి వస్తే వాలంటీర్లను ఉంచుతారా అంటే ఖచ్చితంగా ఉంచుతాం, కానీ వైసీపీకి అనుకూలమైన వాళ్ళందరినీ తీసేస్తాం. దానికి ముందు స్టేట్మెంట్ మొత్తం రాష్ట్రంలో ఉన్న వాలంటీర్లంతా వైసీపీ అనుకూలరే, అంటే అందరినీ తీసేస్తామని దాని ఉద్దేశం. లేదు, ఎన్నికలకి సరిగ్గా 3 నెలల సమయం ఉంది. ఆ పార్టీకి సంబంధించిన ఉమ్మడి మేనిఫెస్టో గురించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు వాలంటీర్లు ఆందోళన చేస్తున్నారు కొన్ని చోట్ల, కొన్ని సందర్భాల్లో, పర్టికులర్గా జీతాలకు సంబంధించిన అంశంలో. అయితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో 18,000 జీతం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్న వాలంటీర్ల కోరికను సమర్థిస్తూ మేనిఫెస్టోలో పెడతారా? వాలంటీర్లకు 18,000 జీతం ఇస్తామనే అంశాన్ని tdp మేనిఫెస్టోలో పెట్టబోతుందా? tdp ఆ మేనిఫెస్టోలో అంశాన్ని పెట్టి వాలంటీర్లను అట్రాక్ట్ చేయబోతుందా? 18,000 జీతం ఇవ్వడం అని వైబిలిటీ అని తెలుగుదేశం పార్టీ భావిస్తుందా? వాలంటీర్లను తామే నియమించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇప్పుడు వాలంటీర్లను వేధిస్తుందని తెలుగుదేశం పార్టీ భావిస్తే ఆ వాలంటీర్లకు అండగా నిలబడి వాళ్ళ జీతాలను తెలుగుదేశం పెంచుతామని చెప్పగలుగుతుందా అనేది ప్రశ్న. వాళ్ళకి మద్దతు ఇవ్వడం అంటే, వాళ్ళ డిమాండ్ సమర్థించడం అంటే వాళ్ళ జీతాల పెంపును సమర్థించడమే కదా. వాళ్ళకి అంత జీతాలు ఇవ్వాలని కోరుకోవడమే కదా. జీతాలు ఇవ్వాలని కోరుకోవడం అంటే 3 నెలల్లో మేము అధికారంలోకి వస్తున్నాం, 3 నెలలు ఆగండి అని ఆ పార్టీ నాయకు సంబంధించిన నాయకులు చెప్తున్న క్రమంలో 3 నెలల తర్వాత 3 నెలలు ఆగండి, 3 నెలల తర్వాత మీ జీతం 18,000 వస్తుందని చెప్పగలుగుతుందా తెలుగుదేశం పార్టీ? 2014లో కరెంటు బిల్లులు కట్టకండి, మేము వచ్చిన తర్వాత తగ్గించేస్తాం, రైతు రుణాలు కట్టకండి, మేము వచ్చిన తర్వాత మాఫీ చేస్తామని చెప్పిన తెలుగుదేశం పార్టీ ఇప్పుడు వాలంటీర్ల విషయంలో అటువంటి సాహసం చేయగలదా? వాలంటీర్ల పట్ల తమకున్న సానుభూతి పైన చిత్తశుద్ధి చాటుకోవాలి అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అటువంటి హామీని ఇవ్వవలసి ఉంది. ఇక మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా వాలంటీర్లను కేవలం సేవ చేయడం కోసం మాత్రమే తీసుకున్నామని చెప్తున్న క్రమంలో ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన అంశాన్ని ఏ రకంగా అడ్రస్ చేస్తారు? వాలంటీర్లను కేవలం ఒక రోజు 2 రోజుల పని కోసం మాత్రమే, వాళ్ళు పెన్షన్ల పంపిణీనో ఇంకోటేదో ఇంకోటేదో పంపిణీ కోసం మాత్రమే వాడుకుంటుంది ప్రభుత్వం అని చెప్పిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రభుత్వ పనులకు, పార్టీ పనులకు, ప్రతి పనికి వాళ్ళని వాడుకుంటున్నారు గ్రామాల్లో. అటువంటిప్పుడు వాళ్ళకి సంబంధించిన జీతాలు పెంచాల్సిన అవసరం ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఉంది. అది 18,000, 8,000, 10,000, 12,000, whatever it is. డెఫినెట్గా వాళ్ళకి జీతం, వాళ్ళకి ఆ శాలరీని, గౌరవ వేతనం అంటే గౌరవ వేతనమైనా సరే పెంచాల్సిన అవసరం ఉంది. సో దీనిపైన ప్రభుత్వం ఎలా స్పందిస్తుంది? గతంలో వాళ్ళ క్యారెక్టర్ని అసాసినేట్ చేసేట్టు మాట్లాడిన తెలుగుదేశం పార్టీ దీనిపైన ఇప్పుడు ఈ స్టాండ్ తీసుకోవడాన్ని ఏ రకంగా సమర్థించుకుంటుంది అనేది కూడా చూడాల్సి ఉంది.